నమస్తే, బీ ఫైవ్ న్యూస్ ప్రేక్షకులకి ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టే ఉద్దేశంతో మనం ఈరోజు ఒక మంచి కళాకారుని, సినిమా ఆర్టిస్టుని పరిచయం చేయాలనుకునే ఉద్దేశంతో పరిచయం చేయడం జరిగింది. ఇంతవరకు మన ఛానల్లో ఆర్టిస్టును పరిచయం చేయడం అనే కార్యక్రమం లేదు. ఇప్పటి నుండి ఈ కార్యక్రమాన్ని చేయాలనే ఉద్దేశంతో ఒక సినిమా ఆర్టిస్టుని తర్వాత పరిచయం చేసే ఉద్దేశంతో మనం ముందుకెళ్ళాము. అక్కడ ఏం జరిగిందనేది వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. సినిమా ఫీల్డ్లో ఎలాంటి కష్టాలు ఉంటాయి, ఎలాంటి కథ ఉంటుందో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు మనం ఈ జగన్ గారిని ప్రత్యేకంగా మనం ఇంటర్వ్యూ చేయడం జరిగింది. నమస్తే అండి.
నమస్కారం అండి. మా పేరు జగన్, మాది జనగాం. నేను ఒక ఇరవై ఐదు నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల వరకు పాటు నేను డ్రైవర్గా చేశాను. తదనంతరం పిక్చర్లలో నాకు అవకాశం రావడం వలన నాకు సుపరిచితులు ఉన్న వ్యక్తుల ద్వారా చేయడం జరిగింది. సినిమాలలో చిన్న చిన్న వేషాలు, కొన్ని పెద్ద సినిమాలలో కూడా చేసిన. తర్వాత వృత్తిరీత్యా సినిమా ఫీల్డ్కు వెళ్ళటం సమయం సరిగా దొరకని పరిస్థితుల్లో అది బ్రేక్ చేసుకొని గత రెండు మూడు సంవత్సరాల క్రితం నేను రిటైర్డ్ అయ్యి మళ్ళీ ఇప్పుడు అదే ఆసక్తి, ఆ పాత ఫ్రెండ్షిప్ లేకపోవడం వలన కొత్త ఫ్రెండ్షిప్ కుదిరింది నాకు. షార్ట్ ఫిలిమ్స్, ఆ షార్ట్ ఫిలింలలో నేను నటిస్తున్నా సార్.
ఎప్పుడు నువ్వు గతంలో ఒక ఇరవై సంవత్సరాలు ఆర్టీసీ డ్రైవర్గా చేసినప్పుడు నువ్వు ఈ సినిమా ఫీల్డ్ మీద ఎక్కువ వ్యామోహం కలిగి మీరు ఆ సినిమాలోకి వెళ్ళిపోయారు. మిమ్మల్ని ఫస్ట్ ప్రేరేపించిన వారు ఎవరు?
సార్, నేను ఎస్వి రావు అని సినిమా ఫీల్డ్లో రోజుకో రోజు అనే ఒక మూవీ ఆయన పిలుచుకోవడం జరిగింది. నెక్స్ట్ పిక్నిక్ యాదవకృష్ణ, మా జనగాం మిత్రుడు బత్తిన అశోక్ గారు అని అతని ద్వారా కూడా పరిచయం అయిన నేను. నాకు సమయం అనేది దొరకక ఆ సినిమా ఫీల్డ్కు కొంచెం బ్రేక్ అయినా ఆ పాత స్నేహితుల సమాచారం ద్వారా నేను షార్ట్ ఫిల్మ్స్ తీస్తున్నా సార్. ఇప్పుడు
మీ ఆర్టీసీలో ఎప్పుడు బిజీ బిజీగా ఉండేటువంటి మీ డ్యూటీలో ఉండి కూడా సినిమాలో పోవడానికి మీరు ఎట్లా ఇబ్బంది పడ్డారు?
సార్, నేను ఎనిమిది ఎనిమిది పదహారు గంటలు డ్యూటీ చేసి మళ్ళీ మరుసటి రోజు రెస్ట్ తీసుకునేవాడిని సార్. ఆ రెస్ట్ సమయంలో సినిమాలలో పోయేవాడిని. ఆ రకంగా నాకు పూర్తి సమయం దొరికేది కాదు.
అందుకు గాను సినిమా ఫీల్డ్ కొద్దిగా దూరం అయింది.
మీరు ఏ ఏ సినిమాలో చేశారు?
సార్ ఫస్ట్ వచ్చేసి Rojukho Roja, G J Raja director, S V Rao producer, హైదరాబాద్లో జరిగింది sir. Next Yadakrishna producer, picnic cinema, అందులో లెంత్ చాలా లెంత్ చేశాను సార్.
మీరు రోజుకో రోజులో ఏ క్యారెక్టర్ వేసిండ్రు? పిక్నిక్లో ఏ క్యారెక్టర్ వేసిండ్రు?
సార్ రోజుకో రోజాలో నేను ఒక విలన్ గ్యాంగ్లో నేను ఒకటి ఒకటి చేశాను సార్. పిక్నిక్లో షూటింగు శ్రీశైలంలో జరిగింది. వృత్తిరీత్యా నేను డ్రైవర్గా నిజ జీవితంలో ఉన్నా కాబట్టి అక్కడ కూడా కాలేజీ నుంచి బయలుదేరి పిక్నిక్ వెళ్ళటం, పిక్నిక్ నుంచి తిరిగి కాలేజీ రావటం, అధ్యాపకులు విద్యార్థులు, ఆ బస్సుకు నేను డ్రైవర్గా చేసి ఆ పిక్చర్లో చేశాను సార్.
పిక్నిక్ పోయే టూరిస్ట్ బస్సుకి మీరు డ్రైవర్గా చేశారు. ఏది అంత ఆర్టిస్టులు, హీరో హీరోయిన్స్ వాళ్ళు పిక్నిక్ పోయినప్పుడు అక్కడ మీరు క్యారెక్టర్లు ఇంట్రడ్యూస్ చేశారు.
అవునండి, అవును.
ఓకే, దాని తర్వాత ఏం సినిమాలు చేశారు ఇంకా?
దాని తర్వాత ఒకటి సర్దార్ సర్వాయి పాపన్న పిక్చరు, కాకపోతే ఆ వంద మందిలో నేను కూడా అన్నట్టుగా నేను గుర్తింపు దాంట్లో లేదు, అందులో చేశాను సార్.
ఇప్పుడు సినిమా ఫీల్డ్లో మీరు ఎన్ని సంవత్సరాలు పనిచేస్తుంటారు?
నాలుగు సంవత్సరాలు పనిచేశాను సార్.
నాలుగు సంవత్సరాలు చేసిన తర్వాత మీరు రిటైర్ అయిన తర్వాత ఏం చేశారు?
రిటైర్డ్ అయిన తర్వాత ఆ కోరిక నెరవేరలేదు సార్ నాకు సంపూర్ణంగా. ఎట్టాగో రిటైర్డ్ అయినా కాబట్టి ఇక నన్ను అడిగేవారు ఎవరు ఉండరు, నా కోరికకు అడ్డు ఎవరు లేరు కదా, అందుకని షార్ట్ ఫిల్మ్లలోకి వచ్చాను సార్.
ఏ షార్ట్ ఫిల్మ్లో మీరు చేశారు? ఏ డైరెక్టర్ దృష్టిలో చేశారు మీరు?
కలర్ సత్తన్న అనే నిర్మాత దగ్గర ఒకటి చిన్న పిల్లం పెద్ద పిల్లం అని, నెక్స్ట్ బతుకమ్మ పాట ఒకటి, తర్వాత అబ్బా నేను ఆగలేను అనేది ఒకటి, రెండు సీరియళ్ళలో చేసిన తర్వాత అది గమనించి మరొక నిర్మాత పిలుచుకున్నారు సార్. ఆ నిర్మాత కాసిపేట స్వామి మందమర్రి, ఆయన దగ్గర ఎనిమిది సినిమాలు నుంచి తొమ్మిది సినిమాల వరకు అందులో నటించారు సార్.
అంటే ఎట్లాంటి క్యారెక్టర్స్ చేశారు మీరు?
డైరెక్టర్ గారు నన్ను ఏ విధంగా ఆలోచించినారో కానీ
మీరు చేసిన క్యారెక్టర్ ఏంటి? మీరు ఎట్లా దానికి న్యాయం చేశారు?
ఒక తండ్రిగా, ఒక అమాయకుడిగా, ఒక కమిడియన్గా, ఒక విలన్గా, ఒక సాధారణంగా ఆ గ్రామ సర్పంచ్ లాగా ఇప్పటి వరకు నాలుగు నుంచి ఐదు రకాల పాత్రలు దొరికినాయి సార్ నాకు.
అంటే మీరు ఒక ఆర్టిస్ట్ పరంగా పోయినరా, ఇంకేమన్నా పాటలు పాడడం ఇట్లాంటి కల్చరల్ సంబంధించిన ఏమన్నా పోయిందా?
లేదు సార్, నటన అంటే నాకు ప్రాణం సార్, నటన విషయంలో పోయింది
అంటే మీరు సొంతంగా చేయడానికి మీరు ఏమైనా క్రియేషన్స్ ఏమైనా క్రియేట్ చేసారా?
సార్. అలా కాదు కానీ సందర్భాన్ని బట్టి వాళ్ళు చెప్తే దానికి సందర్భం సంబంధించిన డైలాగ్స్ ఓన్ డైలాగ్స్ సార్ నాయి, ఓన్ డైలాగ్స్.
Own dialogue.
Sir
ఆ సినిమాలో ఇప్పుడు మీరు ఈ సీరియల్ చేశారు కదా, అందులో ఏదైనా క్యారెక్టర్ సంబంధించిన డైలాగ్ మీ దగ్గర ఏమైనా ఉందా?
చెప్పగలరు సార్.
చెప్పండి
కరోనా క్రియేషన్లో ఒక డైలాగ్ ఉంది సార్.
చెప్పండి.
ఎలాగో లాగా లాగా లాగవలి జీవితం, పుట్టిన దానిగా ఉగాదిగా నడవదు బ్రతుకంతా ఒకే ఏగాదిగా, తల్లి కడుపులో ఒదిగి ఎదుగుటకు అవస్థ, బయటకు రాగానే కుళ్ళు నిండిన ఈ వ్యవస్థ, ఈ వ్యవస్థలో ఎన్ని అవస్థలున్నా తట్టుకుపోవడమే కదరా జీవితం. ఇది నా సొంతం కోసం చేసుకునే సార్. ఇది నేను అనుభవించిన అనుభవాలు. దాని గురించి నేను రాసుకున్న మాట మా ప్రొడ్యూసర్ గారిని, మా డైరెక్టర్ గారిని, మా రైటర్ గారిని అడిగి ఇది పెడితే బాగుంటుంది అని అంటే క్లాప్స్ కొట్టి అన్న ఇదే కంటిన్యూషన్ చేయమని అన్నారు. దాంతోపాటు కూడా ఇంకా రెండు మూడు డైలాగులు నాకు ఏదైతే ఇచ్చిందో అవి కూడా చేసిన సార్ నేను. అందులో
మీరు సర్పంచ్గా చేశారు కదా, సర్పంచ్లో ఏం క్యారెక్టర్ చేస్తారు? మీ డైలాగ్ అందులో ఏమైనా ఉందా?
చిన్న చిన్న సార్, ఇంకా నేను అప్పుడప్పుడే కరెక్ట్ చాలా బాగున్నాయి సార్.
ఎలా ఉన్నాయి మా ప్రేక్షకుల కోసం
ప్రేక్షకుల కోసం అంటే అది సార్, అది ఇది ఒక ఒక దొరల ఉంటుంది సార్.
మీరు చెప్పారు కదా డైలాగ్.
ఇది దీంట్లో చెప్తాను నేను, ఇది పద్మక్క అనే మూవీలో చెప్తా. దొడ్లో కూర్చొని దొరోడు తాగే, పెరట్లో కూర్చొని పెళ్ళం తాగే, గోడల చాటుకు కోడలు తాగే, పేదోడు తాగితేనే తాగుబోతాయిండు. కానీ మీరు దొరలు, మీరు దొరల్లాగా మీరు తాగితే మీరు తాగుబోతులు కాలేదా, మేము పేదోళ్ళ మీద తాగుబోతున్నామా అని ఒక డైలాగ్ మాట్లాడాను సార్.
ఇప్పుడు మీకు రన్నింగ్లో ఉన్నటువంటి షార్ట్ ఫిల్మ్స్ ఏమున్నాయి?
రన్నింగ్లో ఒకటి థర్టీ ఫస్ట్ అనేది ఒకటి చేసిన సార్. ఇది డిసెంబర్ నెలలో, ఇది ముప్పై ఒకటో తారీఖు. దాని గురించి అందులో ఒకటి విచిత్రమైన వేషాధారణ, జాక్సన్ మైకేల్ జాక్సన్ అని ఒక డైలాగ్ తోటి నాది కంటిన్యూ సార్. దాంట్లో తాగి డ్రైవింగ్ చేయటం కానీ, శృతి మించి ఇతరులతో ప్రవర్తించడం కానీ, అమ్మాయిలతో కావచ్చు, అబ్బాయిలతో కావచ్చు, సమాజంలో కావచ్చు, సవ్యంగా బతకాలనేదే దాని సారాంశం అందులో చేసిన సార్. నెక్స్ట్ రెండు మూడు రోజుల క్రితం ఒక విలన్గా చేశా సార్. ఆ పిక్చర్ పేరు వచ్చేసి ఈశ్వర్. నాకు దొరికిన డైరెక్టర్ కూడా విచిత్రమైన వేషాధరణలో పిక్చర్ పిక్చర్ పిక్చర్కి ఒక వెరైటీ ఉండాలి అని నా మనస్తత్వాన్ని క్యాచ్ చేసి అదే విధమైన క్యారెక్టర్ ఇచ్చింది సార్. అందులో చేశాను సార్ నేను.
ఇప్పుడు ఇంకా మీరు మీరు ఒక్కరు వెళ్ళారా సినిమా ఫీల్డ్కి కానీ లేకపోతే సీరియల్స్లో కానీ ఇంకెవరన్నా మీరు ప్రేరేపించారా?
నన్ను ఇంకెవరు ఏం ప్రేరేపించలే కాక.
మీరెవరన్నా తీసుకెళ్ళారా?
అవును సార్, దానికి నన్ను వేరే వాళ్ళు నాకేం ప్రేరేపించకపోయినా కూడా నా అర్చనుడు నా అనుచరుడు నాకు ఒకడు ఉండాలని బత్తుల భాస్కర్ అని ఒక ఫ్రెండ్ను నాతో పాటు నాకు ఎంతోమంది ఇండస్ట్రీకి పరిచయం చేస్తే నేనంటూ ఒకరినన్నా నేను పరిచయం చేయాలి అని తెరకు తమ్ముడిని తీసుకుపోయాను సార్.
అందులో ఏమైనా చేస్తారు? నేను
నాకు అసిస్టెంట్గా చేశాను సార్.
అసిస్టెంట్. ఎక్కడ మీది?
నా పేరు బత్తుల భాస్కర్, జనగామ. నేను గత రోజుల్లో ఎలక్ట్రీషియన్గా, ప్లంబింగ్గా, శానిటేషన్గా వర్క్ చేశాను. గత పది సంవత్సరాల నుండి ఆర్టీసీలో బస్సు మెకానిక్గా డ్యూటీ చేస్తున్నాను. ఆ ఆర్టీసీలో పనిచేస్తున్నప్పుడు వై జగన్ సార్ గారు అందులో ఆర్టీసీ డ్రైవర్గా మరియు స్టోర్ ఏడీసీగా మాకు పరిచయమైనారు. అప్పటి నుండి గత ఇరవై సంవత్సరాల నుండి పరిచయం. అదే నన్ను ఈ షార్ట్ ఫిలిమ్స్ తనతో పాటు తీసుకెళ్ళి నాలుగు షార్ట్ ఫిలిమ్స్ తీపిచ్చారు. అందులో జగన్ వై జగన్ సార్ గారు సర్పంచ్ చేస్తే అతను పిఏగా పనిచేశాను. మా అమ్మకు బంగారు కోడలు, తరువాత ఐదు లక్షల కట్నము, తర్వాత ఈశ్వర్ వన్ పార్ట్ వన్, అందులో విలన్ కింద రౌడీ చేశాను. ఇవ ఈరోజు ఈశ్వర్ టూ షార్ట్ ఫిలిం విడుదలైంది. అందులో విలన్ కింద రౌడీగా చేశాను. మా వై జగన్ సార్ గారు నన్ను ఈ షార్ట్ ఫిలింకు పరిచయం చేసినందుకు వారికి నా అభినందనలు. మరియు ఈశ్వర్ చాట్ ఈశ్వర్ షార్ట్ ఫిలిం త్రీ కూడా మరి త్వరలో వస్తుంది. Thank you sir.
నమస్కారం అండి, నేను వై జగన్, జనగాం డిపోలో ఒక ఇరవై ఐదు సంవత్సరాలు డ్రైవర్గా చేసి ఒక ఆరేడు సంవత్సరాలు కంట్రోలర్గా ఏడీసీ అసిస్టెంట్ డిపో క్లర్క్గా చేసి రిటైర్డ్ అయ్యి గతంలో నాకు సినిమా ఫీల్డ్ అనేది ఆ కోరిక మీద పోవడం జరిగింది. తదనంతరం వృత్తిరీత్యా అందులో పనిచేయటానికి సమయానుకూలత లేక దాన్ని కట్ చేసుకోవడం జరిగింది. నాకు సినిమా ఫీల్డ్లో నాకు పరిచయం ఉన్న వ్యక్తుల ద్వారా షార్ట్ ఫిలిం అధినేత ఒక అతను కలర్ సత్యనారాయణ ఉన్నాడు. ఆయన నన్ను తీసుకొచ్చి ఇంట్రడ్యూస్ చేసిండు. నెక్స్ట్ ఆ విషయం తెలుసుకున్న కాశీపేట స్వామి మందమర్రి అతడు పిలిచి నా వివరాలు అడిగాడు. చెప్పా, నేను రెండు మూడు పెద్ద సినిమాలలో చేశా, నెక్స్ట్ చిన్న సినిమాలలో కూడా నేను చేశాను అని నా సంబంధించిన వివరాలు పూర్తిగా తెలియజేసిన తర్వాత నేను మందమర్రికి పిలుచుకోవడం జరిగింది. మందమర్రి, గోదావరి కానీ మంచిర్యాల తదితర ప్రాంతాలలో నేను షార్ట్ ఫిలింలో ఇప్పటికీ సుమారు ఒక పది పదిహేను పిక్చర్ల వరకు చేయడం జరిగింది. ఈరోజు మా మిత్రుడు, బాల్య స్నేహితుడు, నాతో పాటు సినిమా ఇండస్ట్రీలో తిరిగిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ మిత్రులతోటే ఇంటర్వ్యూ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ తమ్ముడు అన్నయ్య రాండి అని అంటే వచ్చి మాట్లాడుతున్నా. నేను తీసే పిక్చర్లకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మేము బాగా చేస్తే ఒప్పుకోండి, అది తగ్గకుండా చేస్తాం. మేము కొంచెం తప్పు నడవడికగా నటన.